అంబుబాచి అంటే సూర్యమానం ప్రకారం జరిగే పండగ అది. అదేమిటి అని అంటే అమ్మవారు 3 రోజుల కాలం పాటు ప్రతి స్త్రీకి ఏ విధంగా అయితే ఋతుస్రావం జరుగుతుందో అదేవిధంగా అమ్మకు కూడా సంవత్సరానికి ఒకసారి జరుగుతుంది. అది 22వ తారీఖు నుంచి 25 వరకు అవుతుంది. 26 అమ్మవారి గుడిని ఓపెన్ చేస్తారు. యోగులు, మునులు, సాధకులు ఎవరైనా సరే అక్కడికి వెళ్ళి చక్కగా జపాలు, వాళ్ళకి తోచిన విధంగా వాళ్ళు చేసుకోగలిగిన సాధనని అక్కడ చేసుకోవడం ద్వారా ఆ అమ్మవారి కృపకి పాత్రులు అవుతారు. ఎందుకంటే ఆ 3 రోజులు ఆవిడ హాయిగా రెస్ట్గా కూర్చుని ఉంటుంది. పిలిచిన పిల్లలందరికీ హాయిగా పలుకుతుంది.
సూపర్.
మిగతా అన్ని రోజులు ఏంటంటే బోల్డ్ మంది ఆవిడకి భక్తులు అలా వస్తూ ఉంటారు, వెళుతూ ఉంటారు. ఇప్పుడు బోల్డ్ జనం వచ్చారనుకో మనం బిజీ అయిపోతాం కదా.
అవును.
ఆ బిజీనెస్ నుంచి అమ్మ 3 డేస్ హాయిగా రెస్ట్ తీసుకుంటుంది. కాబట్టి అప్పుడు సాధన చేయడం ద్వారా ఏంటి అంటే ఎవరు ఆర్తిగా పిలిస్తే వాళ్ళకి దగ్గరగా అమ్మ చేరుతుంది.